Hi friends, welcome to my channel. ఆ క్షేత్రంలో వెలిసిన దేవుని దగ్గర నుంచి స్వామివారు కొలువు తీరిన కొండ వరకు, క్షేత్రంలోని ఉప ఆలయాల దగ్గర నుంచి ఆ నేల వరకు ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. అది తిరుపతి వెంకన్న రాత్రి సమయాల్లో విశ్రాంతి తీసుకునే క్షేత్రము. ఉత్తరాంధ్ర తిరుపతిగా ప్రసిద్ధిని చెందిన క్షేత్రం అది. స్వామివారు వెలిసిన ఆ పర్వతము సాక్షాత్తు గరుత్మంతుడి అపర అవతారము. అందుకే అది గరుడాచలంగా కూడా ప్రసిద్ధిని చెందింది. గరుడాచలము అనగాని తిరుమల శేషాచల కొండలలో ఉన్న గరుడాచలము అని అనుకోవద్దు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు తిరుమల శేషాచలం కొండ కంటే ముందుగానే అడుగుపెట్టినటువంటి కొండ ఈ గరుడాచలము. కశ్యప మహర్షి లాంటి ఎంతోమంది మునులతో పాటు సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మదేవుడు తపస్సు చేసినటువంటి ప్రదేశం అది. సాధారణంగా వైకుంఠ ఏకాదశికి ఆ ఒక్కరోజు మాత్రమే శ్రీమన్నారాయణుణ్ణి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటారు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే దొరికే ఆ ఉత్తర ద్వార దర్శనము దీనికోసం ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటాము. అయితే ఈ క్షేత్రంలో మాత్రము ప్రతిరోజు కూడా ఉత్తర ద్వార దర్శనమే. ఈ క్షేత్రంలో ఉప ఆలయాలను స్వయంగా నారద మహర్షి నిర్మించాడు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కంటే కూడా ముందుగానే కొలువు తీరిన అత్యంత పురాతనమైన వైష్ణవ క్షేత్రము. ఇంత విశిష్టమైన ఆ క్షేత్రం ఏది, దాని విశేషాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కలియుగానికి ఆదినాథుడు, ఆదినాయకుడు వెంకటేశ్వర స్వామి. కలియుగాన శ్రీహరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారంలో తన భక్తజన సంరక్షణ దీక్షను కొనసాగిస్తూ ఉన్నాడు. దశావతారాల్లో 10వ అవతారము కల్కి అవతారము. ఈ అవతార విశిష్టతకు తగ్గట్లుగానే స్వామివారు గుర్రం పైన శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించిన అరుదైన విలక్షణమైన క్షేత్రము విశాఖపట్నం జిల్లాలోని upamaka దేవస్థానము. కల్కి అవతార తత్వము, శ్రీ వెంకటేశ్వర స్వామి రూప విశేషము కలగలిసినటువంటి దివ్య సన్నిధి upamaka క్షేత్రము. కలియుగంలో తన భక్తుల మొరలు ఆలగించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా 4 ప్రదేశాల్లో అవతరిస్తాను అని కశ్యప మహర్షికి శ్రీహరి వరమిచ్చాడు. అవి వెంకటాద్రి, ద్వారకా తిరుమల, వాడపల్లి, upamaka. ఈ upamaka క్షేత్రంలో విశేషించి స్వామివారు కలికి వెంకటేశ్వరునిగా అవతరిస్తాను అని పేర్కొన్నాడు. ఆ నేపథ్యంలోనే వెంకటేశ్వరుడు గరుడాద్రిపైన నెలకొని ఉన్న దివ్యక్షేత్రము upamaka. upamaka శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము ఎంతో పురాణ ప్రసిద్ధమైనది. ఎంతోమంది యోగులు, మునులు, సిద్ధపురుషులు తపం ఆచరించి స్వామివారి పాత్రకు అనుగ్రహమైన దివ్యస్థలం ఇది. కశ్యపుడు, గరుత్మంతుడు, నారదుడు, బ్రహ్మ వంటి వారు ఇక్కడ శ్రీహరి అనుగ్రహానికి పాత్రులు అయ్యి స్వామివారిని శ్రీనివాస రూపంలో ఆరాధించుకుని తరించారు. క్రీస్తు శకము 6వ శతాబ్దంలో తూర్పు గోదావరి జిల్లా కాండ్రేగుల సంస్థానాధీశుడు అయిన శ్రీకృష్ణ భూపాలుడు శ్రీ upamaka వెంకటేశ్వర స్వామికి ఆలయాన్ని నిర్మించినట్లుగా స్థల పురాణం బట్టి తెలుస్తూ ఉంది.
బ్రహ్మ వైభక్త పురాణంలో గరుడాచల మహత్యంలో ఈ క్షేత్ర వివరాలు సమగ్రంగా ఉన్నాయి. upamaka క్షేత్ర వైభవాన్ని పలు పురాణాలు వివరించాయి. బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న వేదాలని సోమకాసురుడు దొంగిలించినప్పుడు బ్రహ్మ శ్రీహరిని శరణు వేడాడు. సముద్ర తీరాన ఉన్న గరుడాద్రికి వెళ్ళి తపస్సు చేసి అక్కడ ఉన్నటువంటి మందురము అనే సరస్సులో నిత్య స్నానాదులు ఆచరించి హయగ్రీవ మంత్రాన్ని ఉపాసిస్తే వేదాలు తిరిగి నిపయం అవుతాయి అని బ్రహ్మకు శ్రీహరి ఉపదేశిస్తాడు. అలా బ్రహ్మ upamaka క్షేత్రంలో ఉన్న గరుడాద్రి పైన తపస్సు ఆచరించి శ్రీహరి కరుణకు పాత్రుడు అయ్యాడు. రాక్షస వేధింపులు తాళలేక కశ్యపుడు శ్రీహరిని శరణు వేడగా గరుడాచలంలో తపం ఆచరిస్తే నీ మనోభిష్టాలు నెరవేరుతాయి అని సెలవిస్తాడు. కృతయుగంలో ఈ వెంకటేశ్వరుడు నెలకొని ఉన్న పర్వతము బంగారు కొండగా, త్రేతాయుగంలో వెండి కొండగా, ద్వాపరయుగంలో రాగి కొండగా, కలియుగంలో రాతి కొండగా ఇది విరాజిల్లుతూ ఉంది. నారద మహర్షి ఈ క్షేత్రంలో తపం ఆచరించి శ్రీహరి కృపకు పాత్రులు అయ్యారు. ద్వాపర యుగాంతమందు గరుత్మంతుడు కృష్ణుని ఎల్లవేళలా తన వీపుపైన ఉండేటట్లుగా వరాన్ని కోరుకున్నాడు. అప్పుడు శ్రీహరి దక్షిణ సముద్ర తీరమందు గరుడ పర్వతముగా నెలకొని ఉండగా తాను అక్కడ స్థిరపడగలను అని వరమిచ్చినట్లు ప్రతీది. అందుకే ఈ పర్వతానికి గరుడాద్రి అన్న పేరు స్థిరపడిపోయింది. క్రీస్తు శకం 17-18వ శతాబ్దంలో పిఠాపుర సంస్థానాధీశులు ఈ స్వామివారిని ఎంతో విశేషంగా ఆరాధించేవాళ్ళు. సిపి బ్రౌన్ సమకూర్చిన హిందూ దేవాలయాల చరిత్రలో కూడా upamaka క్షేత్ర ప్రస్తావన ఉంది. త్రిదండి రామానుజ స్వామి 108 దివ్య దేశాలలో ఈ క్షేత్రం తారకాద్రి సింహాచలంగా అభివర్ణించారు. upamaka గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కల్కి అవతార మూర్తిగా దర్శనమిస్తారు. గరుడాద్రిగా వ్యవహరించే ఈ క్షేత్ర ప్రస్తావన పలు పురాణాల్లో కూడా ఉంది. upamaka అనగా ఉపమానము లేనిది అని అర్థము. షష్ఠ భుజాలతో అష్టవాహనం పైన ఉన్న స్వామివారు శిలారూపంలో గర్భాలయంలో కొలువుతీరి ఉంటారు. ఒక చేతిలో శంఖాన్ని, దక్షిణ అక్షంతో చక్రాన్ని, మరొక చేతిలో ఖడ్గాన్ని, ఇతర హస్తాలతో ధనుర్బాణాలని, వామభాగంలో లక్ష్మీదేవిని ధరించి అశ్వవాహనం పైన గరుడ పర్వతాన శ్రీ వెంకటేశ్వరుడు సకల మంగళకరుడు అయి నెలకొని ఉన్నాడు. స్వామివారి హృదయస్థానంలో లక్ష్మీదేవి కొలువుతీరి ఉంది అనడానికి చిహ్నంగా ఒక పసుపుముద్ద హృదయ భాగంలో ఉంటుంది. upamaka ఆలయంలో కొండ దిగువన శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయము ఉంటుంది. ఈ వేణుగోపాల స్వామి ఇక్కడ క్షేత్రపాలక పెరుమాలుగా పేర్కొంటూ ఉంటారు. upamaka క్షేత్రంలో గరుడాద్రి పాదపీఠాన వేణుగోపాల స్వామి వారి ఆలయము ఉంది. ఇక upamaka వెంకటేశ్వరుడు సంతాన ప్రదాత. వైకుంఠవాసులే తమకు పుత్రులుగా జన్మించాలి అని కోరుకుంటూ బందర పుష్కరిణిలో స్నానం ఆచరించి పంచామృత అభిషేకంలో పాల్గొన్న అతిథి కశ్యపుల దంపతులకు వామనుడిగా జన్మించాడు అని స్థల పురాణం. అందుకే సంతానం కోరుకునే వాళ్ళు ఈ బంధుర సరస్సులో స్నానం ఆచరించి ధ్వజస్తంభాన్ని ఆలింగనం చేసుకుని స్వామివారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుంది అని భక్తుల నమ్మకము. స్వామివారి మహత్యానికి సంబంధించి విభిన్నమైన కథనాలు వినబడుతూ ఉంటాయి. 17, 18 శతాబ్దాలలో పిఠాపుర సంస్థానానికి చెందిన ప్రభువు ఎంతగానో ముచ్చటపడి విలువైన పచ్చలు, వజ్రాలు, కిరీటాలను చేయించుకొని ఒక శుభముహూర్తాన ధరిద్దాము అని అనుకుంటే శుభముహూర్తానికి ముందు రోజున్నే రాజుకు స్వామివారు స్వప్నంలో కనిపించి, upamaka క్షేత్రంలో నేను వేంచేసి ఉండగా నాకు సమర్పించకుండా నీవు కిరీటాన్ని ధరిస్తావా అని అడిగాడట. అలా రాజు దిగ్భ్రాంతికి గురైపోయాడు. అంతకంటే భాగ్యం ఏముంది, నీవిచ్చిన ఈ సంపదను నీకు సమర్పించడానికి ఎంతగానో ఆనందపడుతున్నాను అంటూ మరుసటి రోజు ఊరేగింపుగా వెళ్ళి స్వామివారి కిరీటం సమర్పించారు ఆ ప్రభు. హిందూ దేవాలయాల గ్రంథాల చరిత్రలో కూడా ఈ upamaka దేవాలయ ప్రసక్తి ఉంది అని చెప్తారు. తిరుమల క్షేత్రంలో ఏ విధంగా అయితే ఉత్సవాలు, ఊరేగింపులు జరుగుతాయో అచ్చంగా అదేవిధంగా ఇక్కడ కూడా ఉత్సవాల్లో ఊరేగింపులు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఉభయ దేవేరులతో కలిసి తిరువీధుల్లో ఊరేగే స్వామివారిని దర్శించి తరించేందుకు భక్తులు విశేషమైన సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి నిత్యము కూడా అభిషేకము, ధూపదీప నైవేద్యాలతో నిత్య వార పక్ష మాసోత్సవాలు, ఫిబ్రవరి నెలలో అధ్యయనోత్సవాలు, పాల్గొన మాసంలో 20 రోజుల పాటు స్వామివారికి కళ్యాణోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. సెప్టెంబర్ నెలలో 10 రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాలకు లక్షల మంది ప్రజలు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసం నెల రోజుల పాటు ఇక్కడ అద్భుతంగా ఉత్సవాలు జరుగుతాయి. అంతేకాకుండా శ్రీరామ అధ్యయనోత్సవాలు ఫిబ్రవరి నెలల్లోనూ, స్వామివారి కళ్యాణ మహోత్సవము పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు జరుగుతుంది. స్వామివారి కళ్యాణ వేడుకలు ముగిసిన తర్వాత నుంచి సుమారుగా 20 రోజుల పాటు ఉపమాకలో జాతరలు జరుగుతాయి. స్వామివారు తొలి అడుగు వేసిన ఈ upamaka క్షేత్రానికి ఎలా చేరుకోవాలి అంటే విశాఖపట్నానికి 85 కిలోమీటర్ల దూరంలో ఉంది upamaka. ఇక్కడికి రైలు, రోడ్డు మార్గాల ద్వారా వెళ్ళవచ్చు. ఇక రైలు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే చెన్నై కోల్కతా మార్గంలోని తుని ప్రాంతంలో దిగితే అక్కడ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న upamaka గ్రామం చేరుకోవచ్చు. ఇవి ఉత్తరాంధ్ర తిరుమలగా ప్రసిద్ధి చెందిన upamaka క్షేత్ర విశేషాలు.
Sri Chaitanya Jaya Nityananda.